జాతీయ రహదారిపై లారీ దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పోలీసులు పట్టుకున్నారు. నలభై రెండు లక్షల విలువైన లారీని స్వాధీనం చేసుకున్నారు. రాజానగరం C I Prasanna Veeraiah Goud, north zone D S P Y Srikanth శుక్రవారం విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. దివాన్ చెరువు వద్ద లారీ మాయమైన ఘటనపై విచారణ జరిపిన పోలీసులు సీసీ కెమెరా ఆధారంగా కొవ్వూరు మండలం దొమ్మేరు సమీపంలో లారీని గుర్తించారు. రాజస్థాన్కు చెందిన షాకత్ ఖాన్, జమాన్ ఖాన్, సోహిల్, హైదరాబాద్కు చెందిన ఫసీయుద్దీన్లను అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు.
వివరాలు ఏంటంటే, రాజానగరం మండలం పాలచర్ల పంచాయతీ ఏరియాలో ఏఎన్ఆర్ వే బ్రిడ్జ్ అని ఉంది. అబ్బిరెడ్డి నాగేశ్వరరావు అనే ఆయన వే బ్రిడ్జ్ నిర్వహిస్తున్నారు. దాని పక్కన గణేశ్వరరావు అనే వ్యక్తి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నారు. ఆయన గత నెల ఇరవై నాలుగో తారీఖు ఊరు వదిలి వెళ్ళిపోతూ ఆయనకి సంబంధించిన నాలుగు లారీలని కూడా ఏఎన్ఆర్ వే బ్రిడ్జ్ దగ్గర పార్కింగ్ ప్లేస్లో పెట్టడం జరిగింది. అయితే ఆ ఇరవై ఆరో తారీఖు రాజస్థాన్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఇప్పుడు ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నారో షౌకత్ ఖాన్, జమాల్ ఖాన్, సోహిల్, మహమ్మద్ ఫసీవుద్దీన్, ఇతను హైదరాబాద్, ముగ్గురు లారీ డ్రైవర్లు కూడా ఆ లారీని దొంగతనం చేయడం జరిగింది. దొంగతనం చేసిన తర్వాత దాన్ని కొవ్వూరు దగ్గర ఉన్నటువంటి దొమ్మేరు ఏరియాలో కొన్ని నిర్మానుష్య ప్రదేశంలో లారీని దాచిపెట్టి మహమ్మద్ ఫసీవుద్దీన్ అనే వ్యక్తికి దాన్ని అమ్మడం జరిగింది. ఈరోజు ఉదయం సుమారు పదకొండున్నర గంటల ప్రాంతంలో వీళ్ళు దొంగతనం చేసిన లారీని మహమ్మద్ ఫసీవుద్దీన్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్న క్రమంలో రాజానగరం సిఐ గారు వాళ్ళ సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల మీద రాజస్థాన్లో ఒక ఐదు కేసులు ఉన్నాయి. Shaukat alias Shaukat Khan, thirty eight years, Bharatpur జిల్లా, రాజస్థాన్. రాజస్థాన్లో ఇతని మీద ఒక ఐదు కేసులు ఉన్నాయి, థెఫ్ట్ కేసెస్ ఉన్నాయి.
కాకినాడ జిల్లాలో సాధ్యం ఫౌండేషన్ అధ్యక్ష